శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు, ఆది మధ్యాంతరహితుడు అయినటువంటి ఆ పరంధాముడు శ్రీరామావతారం ఎత్తినప్పుడు అతనికి దాసానుదాసుడైనటువంటి శ్రీ ఆంజనేయ స్వామి వారి దివ్య గాథలు ఈ రోజు నుంచి మనం చెప్పుకుందామండి. ఈ సేకరణ శ్రీ ఆనంద ఆంజనేయం అన్న పుస్తకం నుంచి జరిగిందండి. దీని రచయిత శ్రీ తిమ్మరాజు విశ్వపతి రామకృష్ణమూర్తి గారు. మనం ఇదివరలో శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారి వ్రతం అన్న కథలు చెప్పుకోవడం జరిగింది కదా, దాని రచయిత ఈ పుస్తక రచయిత కూడా. ఈ కథ ప్రారంభించే ముందు ఒక్కసారి మనం ఆ శ్రీరామచంద్రుని మనసారా భజించుకుందాం. శ్రీరామ జయరామ జయ జయ రామ అన్న 13 అక్షరాల నామాన్ని శ్రీ సమర్థ రామదాసు గారు మనకు అందించారు. ఆ నామాన్ని ఒక్కసారి చెప్పుకుందాం. శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్, శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్, శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్. అతి పవిత్రమైనటువంటి ఆ 13 అక్షరాల నామాన్ని 3 సార్లు జపించుకున్నాం. ఆ ఆంజనేయ స్వామి వారి కృప, కరుణ, కటాక్ష వీక్షణాలు మన మీద ఎప్పుడూ వర్షిస్తూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ స్వామివారి పాదపద్మములకు శిరస్సు తాటించి సాష్టాంగ దండ ప్రణామములు సమర్పిస్తూ భగవద్ బంధువులందరికీ కూడా హృదయపూర్వక నమస్సుమాంజలు తెలియచేస్తున్నానండి. నా పేరు సూరిబాబు కందాళ. ఈరోజు శ్రీ ఆనంద ఆంజనేయం అన్న పుస్తకం నుంచి సేకరించిన మొట్టమొదటి కథ శ్రీ రామశర్మ కథ. దీంతో శ్రీ ఆనంద ఆంజనేయం పుస్తకంలోని కథలను చెప్పుకోవడం ప్రారంభిద్దాం. జై శ్రీరామ్. శ్రీ హనుమంతుల వారు భక్త సులభుడు. తనను నమ్మి కొలిచిన వారిని నిత్యం నీడలా వెన్నంటి కాపాడే అమృతమూర్తి. ఆ స్వామిని తలుచుకుంటే మనస్సులో ఎటువంటి భయం ఉన్నా వెంటనే తొలగిపోతుంది. మనస్సు అనేక రకాల సమస్యలతో సతమతమవుతూ ఉన్నప్పుడు శ్రీ హనుమంతుల వారిని ఒక్కసారి మనస్సులో స్మరిస్తే చాలు, వెంటనే మనస్సంతా ఎంతో తీరిక పడుతుంది.
మహాబలవంతుడు, అహంకారరహితుడు, అనురాగశీలుడు అయిన ఆంజనేయ స్వామి వారిని నిరంతరం మనస్సులో నింపుకున్న వారికి వారు తలపెట్టే అన్ని కార్యాలయందు జయం సిద్ధిస్తుంది. పూర్వకాలంలో వెంకటాపురం అనే గ్రామంలో రామశర్మ అనే బీద బ్రాహ్మణుడు నివసించేవాడు. స్వతహాగా శ్రీ రామభక్తుడైన రామశర్మ నిత్యం ఆ రామచంద్రుల వారిని శ్రీ రామచంద్రుల వారిని స్మరిస్తూ ఆ స్వామికి అత్యంత ప్రీతిపాత్రుడైన హనుమంతుల వారిని కూడా నిత్యం పూజిస్తూ ఉండేవాడు. పూర్వజన్మ కర్మ ఫలితంగా ఎంతో బీదరికం అనుభవిస్తున్నప్పటికీ మంచి నడవడికను కలిగి తన తోటివారందరిలో భగవంతుడినే చూస్తూ ఉండేవాడు. ఊరివారి ఇళ్లలో జరిగే శుభకార్యములలో పౌరోహిత్యం నిర్వహిస్తూ కాలం గడిపేవాడు. ఆ ఊరిలోనే కాక చుట్టుపక్కల గ్రామాలలో కూడా చిన్న చిన్న పౌరోహిత్య పనులకు వెళ్ళి వస్తుండేవాడు. రోజులు ఇలా గడుస్తూ ఉండగా ఒకనాడు రామశర్మకు పొరుగురైన సీతారామపురం నుండి అక్కడి షావుకారు గారింట్లో మరునాటి ఉదయం గృహప్రవేశం నిర్వహించడానికి రమణమని కబురు వచ్చింది. ఆ ప్రక్క ఊరికి వెళ్లే దారి అడవి మార్గం గుండా పెడుతుంది. ఆ మార్గం నుంచి రాత్రివేళ ప్రయాణం సాగించడం అంత శ్రేయస్కరం కాదు. అడవిలో రాత్రివేళల్లో క్రూర మృగాల బెడద ఎక్కువగా ఉంటుంది. అందుకని రామశర్మ ఈరోజు మధ్యాహ్నమే బయలుదేరి సాయంత్రానికి సీతారామపురం చేరుకోవాలని నిశ్చయించుకున్నాడు. సాయంత్రానికి ఆ ఊరు చేరితే తెల్లవారుజామున గృహప్రవేశ కార్యక్రమం పూర్తి చేసుకుని తిరిగి సాయంత్రం వేళకి ఇంటికి చేరవచ్చునని తలచాడు. మధ్యాహ్నం 1 గంటకల్లా భోజనం చేసి ఇక బయలుదేరడానికి సిద్ధమవుతూ ఉండగా వెంకటాపురం జమీందారు నుంచి రామశర్మకు ఏదో ముహూర్త విషయం మాట్లాడడానికి కబురు వచ్చింది. ఇప్పుడు తాను వారింటికి వెడితే సీతారామపురం వెళ్ళడానికి ఆలస్యం అవుతుంది. అలాగని వెళ్ళకపోతే జమీందారుకు కోపం రావచ్చు. జమీందారు కోపానికి గురైతే ఈ ఊర్లో దొరుకుతున్న చిన్న చిన్న పౌరోహిత్య పనులు కూడా లభించడం గగనమైపోతుంది. రామశర్మ ఇలా తలచి అన్నీ ఆ రామచంద్ర ప్రభువుపైనే భారం వేసి జమీందారుని కలవడానికి బయలుదేరాడు. తీరా ఇంటికి వెళ్లేసరికి జమీందారు ఏదో తొందర పని మీద బయటకు వెళ్ళాడని, రామశర్మ వస్తే ఉండమని చెప్పారని పనివాళ్లు చెప్పారు. ఈ మాటలు విన్న రామశర్మకు కంగారు ఎక్కువైంది. అసలు ఈ జమీందారు ఎప్పటికి వస్తాడు, తాను సీతారామపురం ఎప్పటికి చేరుతాను అని బాధపడ్డాడు. సాయంత్రం 4 గంటల వేళ జమీందారు ఇంటికి చేరాడు. వచ్చిన తర్వాత ఇంటిలోనికి వెళ్లి 1 గంటకు బయటకు వచ్చాడు. రామశర్మతో తన కుమార్తెకు వివాహం చేయాలని తలచానని, ఒక్కసారి జాతక పరిశీలన చేయవలసిందని అన్నాడు. అమ్మాయి జాతకాన్ని క్షుణ్ణంగా పరిశీలించిన రామశర్మ త్వరలోనే వివాహమవుతుంది అని చెప్పాడు. ఇదంతా అయ్యేటప్పటికి సాయంత్రం అయిపోయింది. రామశర్మ జమీందారు వద్ద సెలవు తీసుకొని ఉరుకులు పరుగుల మీద ఇంటికి చేరాడు. భార్య రామశర్మతో, ఇంకా చీకటి పడిపోయింది, ఇప్పుడు సీతారామపురం ఎలా పెడతారు అని అన్నది. కానీ రామశర్మకు ఆ వచ్చే 4 రూపాయలు పోగొట్టుకోవడానికి ఇష్టం లేక తాను తప్పక పెడతానని, అన్నిటికీ ఆ శ్రీరామచంద్రుడే ఉన్నాడని భార్యతో చెప్పి బయలుదేరాడు. ఇక చేసేదేమీ లేక భార్య రామశర్మకు ఎన్నో జాగ్రత్తలు చెప్పి పంపించింది. రామశర్మ శ్రీరామచంద్రుని తలుస్తూ భుజంపై సంచిలో గృహప్రవేశానికి కావలసిన సామాన్లు సర్దుకొని బయలుదేరి కొంతసేపటికి అడవిదారిలో ప్రవేశించాడు. అంతా చీకటిగా ఉంది. త్రోవ కూడా సరిగా కనపడడం లేదు. ఎక్కడో గుడ్లగూబ భయంకరంగా అరిచింది. రామశర్మకు కొద్దిగా భయం పట్టుకుంది. వెంటనే ఆ హనుమంతుల వారు మదిలో మెదిలారు. ఎటువంటి ఆపదలోనైనా ఆదుకునే శ్రీ ఆంజనేయ స్వామి వారు ఆ స్వామి నామాన్నే గట్టిగా ఉచ్చరిస్తూ నడవసాగాడు. కంటికి కొంచెం దూరంలో ఒక నాగుప్రాము తోవకు అడ్డంగా పడగవిప్పి బుసగొడుతోంది. రామశర్మ ఉన్న చోటనే నించొని హనుమంతుల వారిని స్తుతిస్తూ ఆ పాముకు నమస్కరించాడు. అంతే, ఆ పాము నెమ్మదిగా పడగదించి పక్కన ఉన్న పొదలలోకి వెళ్ళిపోయింది. రామశర్మ తిరిగి తన నడక ప్రారంభించాడు. మరొక్క 10 నిమిషాలకు మించి అడవిదారి లేదనగా ఒక్కసారి ఎక్కడ్నుంచో ఒక చిరుతపులి గాండ్రిస్తూ రామశర్మ మీదకు దూకింది. హఠాత్తుగా జరిగిన ఈ పరిణామానికి రామశర్మ హతాశుడయ్యాడు. తన వంకే గుర్రుగా చూస్తూ ఏ క్షణంలోనైనా మీదకు దూకడానికి సిద్ధంగా ఉన్న ఆ చిరుతపులిని చూసేటప్పటికి రామశర్మకు పై ప్రాణాలు పైనే పోయాయి. వెంటనే హనుమంతుల వారిని ఇలా ప్రార్థించాడు. ఓ ఆంజనేయ, పవనపుత్ర, శ్రీరామదూత, నీవు తప్ప అన్యథా శరణం నాస్తి. లంకలో అనేక రాక్షసులను సంహరించిన వాడవు. ఆ సీతమ్మ తల్లి జాడను కనుక్కున్నవాడవు. నన్ను ఈ ఆపద నుండి రక్షించు తండ్రి అని ప్రార్థించాడు. రామశర్మ విన్నపాలు విని భక్తవత్సలులైన ఆంజనేయ స్వామి వారు కరుణించారు. అంతే, ఒక్క క్షణంలో ప్రక్కన చెట్లపై నుంచి పెద్దగా అరుస్తూ ఒక వానరం భయంకరమైన శబ్దం చేస్తూ చిరుతపులవై దూకింది. ఒక్కసారిగా జరిగిన ఈ పరిణామానికి చిరుతపులి బెదిరి వెంటనే తేరుకొని ఆ వానరం మీదకు దూకింది. ఎంతో తేజస్సుతో మెరిసిపోతున్న ఆ వానరం సామాన్య వానరంలా లేదు. అత్యంత భీకరంగా అరుస్తూ చిరుత వీపుపై తన పదునైన గోళ్లతో రక్కసాగింది. ఇక తట్టుకోలేక చిరుత ఆ వానరాన్ని తప్పించుకొని అడవిలోకి పరిగెత్తిపోయింది. ఇది జరిగిన వెంటనే ఆ దివ్య వానరం కూడా ప్రక్కన ఉన్న చెట్టుపైకి దూకి ఒక్క మెరుపు మెరుస్తూ అదృశ్యమైపోయింది.
జరిగిన సంగతి రామశర్మకు అర్థమైంది. స్వామియే ఇలా వచ్చి తనను రక్షించాడని గ్రహించి హనుమంతుల వారిని ఎన్నో విధాల స్తుతించాడు. ఇంకా ధైర్యం తెచ్చుకొని ముందుకు సాగి ఆ ఊరు చేరి గృహప్రవేశ కార్యక్రమాన్ని నిర్వర్తించి వెంటనే బయలుదేరి సాయంకాలానికి తన ఇంటికి చేరాడు. జరిగినదంతా భార్యకు చెప్పాడు. భార్యాభర్తలిద్దరూ హనుమంతుల వారిని ఎన్నో విధాల స్తుతించారు. శ్రీరామభక్తుడైన ఆంజనేయుని స్తుతించిన వారికి సర్వ సౌభాగ్యాలు కలుగుతాయి. ఎంతటి అనారోగ్యాన్నైనా తొలగిపోతుంది. ఆ స్వామి అత్యంత బలసంపన్నుడు, భక్తవత్సలుడు. ఆ స్వామి పేరు ఒక్కసారి తలిస్తేనే ఎంతటి భూత పిశాచాలు కూడా దరిచేరవు. హనుమంతుల వారిని నిత్యం స్మరించే వారికి ఎటువంటి ఆపద కలగదు. సర్వాభీష్టప్రదాత అయిన శ్రీ ఆంజనేయ స్వామి వారికి కొలిచిన వారికి అన్నింటా జయం కలుగుతుంది. జై శ్రీరామ్. ఈ భక్తుడి కథ ఇంతటితో సమాప్తమండి. కొసమెరుపుగా ఒక్క విషయం తెలియచేస్తాను. ఆంజనేయ స్వామి వారి దివ్య గాథలు మన పిల్లలకి తెలియచేస్తే వారికి వారి జీవితంలో ఎటువంటి పనైనా సరే చేసి జయం పొందగలుగుతామని చెప్పేసి ఒక ధైర్యం ఏర్పడుతుంది, ఒక నమ్మకం ఏర్పడుతుంది. అందువల్ల మన పిల్లలకి ఈ కథలు చెబుదాం. ఇదివరలో నాన్నమ్మలు, అమ్మమ్మలు పిల్లల్ని కూర్చోబెట్టి కథలు చెప్పడం అనేది ఆనవాయితీ. మనం కూడా ఆ కథలు విన్నాం మన అమ్మమ్మ నాన్నమ్మలతోటి. కానీ ఈ హైటెక్ యుగంలో పిల్లలు సెల్ ఫోన్లో ఆడుకోవడం తప్ప కథలు వినడం కానీ, బయటికెళ్ళి ఆడుకోవడం కానీ చేయడం లేదు. వారిని కూర్చోబెట్టుకొని పెద్దలైన మనం ఈ కథలు రామాయణ, మహాభారత, భాగవతాది గ్రంథాల్లో నుంచి ఎన్నో కథలు మనకు అందించారు. శ్రీ వేదవ్యాస భగవానుడు, శ్రీ వాల్మీకి మహాముని అందించినటువంటి ఆ దివ్యామృతాలని మనం పిల్లలకి పంచుదాం. కొన్ని కొన్నిసార్లు పరిస్థితులను చూస్తే భయం కూడా వేస్తోంది. ఉమ్మడి కుటుంబ వ్యవస్థ సర్వనాశనం అయిపోయింది.
నేను, నా భార్య, నా పిల్లలు. ఆ సంస్కృతి ఈనాడు పెరిగిపోయింది. సరేనండి, నేను, నా భార్య, నా పిల్లలు, బాగుంది. తర్వాత పిల్లలు పెద్దవాళ్ళు అయ్యారు. వాళ్ళని దూరదేశాలకి పంపిస్తున్నారు తల్లిదండ్రులే. తర్వాత వాళ్ళిద్దరూ ఒంటరివారైపోతున్నారు. బాగోగులు చూసేవాళ్ళు లేరు. వయస్సులో ఉన్నప్పుడు ఉమ్మడి కుటుంబ వ్యవస్థని దూరం చేసుకున్న ఆ తల్లిదండ్రులకి పిల్లలు దూరదేశాల్లో ఉన్నప్పుడు పలకరించే నాదుడు కూడా ఉండడం లేదండి. అలాంటి దయనీయ స్థితిలో ఉన్నారు ఈరోజు తల్లిదండ్రులు. అలాంటి కర్మ ఎవరికి రాకూడదు. అందుకే చిన్నప్పటి నుంచి కూడా మనం పిల్లలకి ఈ భగవద్ గాథలు వినిపిస్తే వారు కూడా మంచి మార్గంలో నడుచుకోవడానికి మార్గం సుగమమవుతుందని నా భావన. మీలో ఎంతమందికి తాతా మనవడు సినిమా జ్ఞాపకం ఉందో నాకు తెలియదు, కానీ అందులో ఒక చిన్న పాట లాంటిది అనుకోండి, అది వినిపిస్తాను, అభ్యంతరం లేకపోతే. ఒక తండ్రి తన తల్లిదండ్రులని ఇంట్లో నుంచి బయటికి పంపించడం జరుగుతుంది. ఆ తండ్రికి ఈ ఒక అల్యూమినియం ప్లేట్లో భోజనం పెట్టేవాడు ఆయన. ఆ పిల్లాడు తన తాతగారికి జరుగుతున్నటువంటి మర్యాద అవి చూసి అల్యూమినియం ప్లేట్లో తన తండ్రి తన తాతగారికి అన్నం పెట్టడం చూసినటువంటి ఆ పసి మనస్సు ఒక గుంత తవ్వుతూ ఉంటుంది. అప్పుడు ఆ తండ్రి వచ్చి ఆ పిల్లాడిని అడుగుతాడు, అయ్యా అయ్యా ఎందుకు గొయ్య? ఆ పిల్లవాడు తన తండ్రి గొయ్యి తవ్వుతుంటే అడిగినటువంటి ప్రశ్న, అయ్యా అయ్యా ఎందుకు గొయ్య అన్నప్పుడు ఆ తండ్రి ఇచ్చిన సమాధానం, నాకొక పీడర మీ తాతయ్య, చావగొట్టి పాతేయడానికే ఈ గొయ్య అన్నప్పుడు ఆ పిల్లాడు ఏం చేశాడో తెలుసా అండి? పక్కకు వెళ్ళి తను కూడా ఒక గొయ్యి తవ్వుతున్నాడు. అప్పుడు ఆ తండ్రి తన కుమారుడితో, బాబు బాబు నీకెందుకు నాన్న ఈ గొయ్య అని అడిగినప్పుడు, మీ తండ్రికి చేసే ఈ మర్యాద రేపు నీకు చెయ్యాలి గదయ్యా అని అంటాడనమాట. అంటే తన తల్లిదండ్రులు ఏ విధంగా నడుచుకుంటున్నారో చిన్నప్పటి నుంచి కూడా పిల్లలు పరిశీలిస్తున్నారండి. అందుకే ఉమ్మడి కుటుంబ వ్యవస్థ కావాలని చెప్పేసి ఆ రోజుల్లో మన పెద్దలు 5 మంది పిల్లల్ని 6 మంది పిల్లలు ఒక్కొక్కరికి ఆ రోజుల్లో ఒకరు అందరూ కూడా ఒకే కుటుంబంగా ఒకే ఇంట్లో ఉంటూ ఆ వ్యవస్థను నడిపించారు. ప్రేమాభిమానాల్ని పంచుకున్నారు. ఒకరికి కష్టం వచ్చిందంటే ఇంకొకరు ఆదుకునేవారు. కానీ రోజు ఆ పరిస్థితులు లేవు. మళ్ళీ ఆ ఉమ్మడి కుటుంబ వ్యవస్థ రావాలి. మన పిల్లలందరూ కూడా ఒకరి మీద ఒకరికి ప్రేమ అభిమానం పెరగాలి అంటే ఆ వ్యవస్థ రావాలి. దానికి తల్లిదండ్రులు చిన్నప్పటి నుంచి కూడా రామాయణ, మహాభారత, భాగవతాది గ్రంథాలు పిల్లలకి తెలియచేయాలి. భగవద్గీతని ప్రతి పిల్లవాడు 5 ఏళ్ల నుంచి ప్రారంభించి 10 ఏళ్ల లోపల వాళ్ళందరికీ కూడా భగవద్గీతలో ఉన్న శ్లోకాలన్నీ కూడా రావాలండి. ఆంజనేయ స్వామి వారి దివ్య గాథలు ఎన్నో ఎన్నో చాలా ఉన్నాయి. భగవంతుడు తన ఆ రోజు నుంచి త్రేతాయుగం నుంచి నేటి కలియుగం వరకు కూడా ఎందరో భక్తుల్ని ఆదుకుంటున్నటువంటి మహానుభావుడు శ్రీ ఆంజనేయ స్వామి వారు. ఎవరికి ఏ కష్టం వచ్చినా సరే తనే ముందుండి వారిని రక్షిస్తూ ఉంటాడు అనడానికి ఇందాకటి కథే ఒక ఉదాహరణ. మరి మీ అందరికీ ఈ కథ నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. దయచేసి అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ కథని 10 మందితో పంచుకోండి. ఒక్క విన్నపం అండి, మీ కామెంట్స్ రూపంలో మీ యొక్క అభిప్రాయాల్ని తెలియచేయడం మాత్రం మర్చిపోవద్దు. ఉంటానండి. భవదీయుడు సూరిబాబు కందాళ.